ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 39. బాబా ఫోటో రావటం. బాబా సజీవ విగ్రహమూర్తిగా రావటం. మా ఇద్దరి చదువులు, అదే నాది అలాగే మా జిజ్ఞాసి చదువులు పూర్తయినాయి. ఉద్యోగాల కోసం మేమిద్దరం ఒక ఊరికి బయలుదేరాము. నేనేమో చిన్నపాటి ఆఫీస్లో చిన్న ఉద్యోగిగా, అంటే మల్టీమీడియా డెవలపర్గా చేరితే, జిజ్ఞాసి ఏమో పెద్ద ఆఫీస్లో పెద్ద జీతంతో పెద్ద ఉద్యోగం, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడినాడు. శని ఆదివారాలు మాత్రం కలుసుకునే అవకాశాలు మా ఇద్దరికీ కలుగుతాయి. అయినా కూడా ఆధ్యాత్మిక చింతన చావలేదు. చితిదాకా అది వీడిపోదని నాకు అనిపించింది. మాకు విసుగులేదు. ఏదో తెలుసుకోవాలని తాపత్రయం, అది ఉన్నదో లేదో అనుభవాలు పొందాలని ఆరాటం తప్ప వేరే ధ్యాస లేదు, వేరే ప్రపంచమూ లేదు. ఇలాంటి సమయంలో ఒకసారి నాకు రోడ్డు మీద 6 అడుగుల పాలరాయి బాబా విగ్రహం పెట్టుకొని ఎవరో తీసుకువెళ్ళడం చూశాను. ఆ విగ్రహం చూస్తుంటే ఎంతో ముద్దొచ్చింది. ఎంతో సజీవమూర్తిగా ఈ విగ్రహం ఉన్నది కదా, ఏ దేవాలయంలో దీనిని ప్రతిష్ఠ చేస్తున్నారో అనుకుని, ఇలాంటి సజీవ రూపంతో నాకు కూడా ఒక విగ్రహమూర్తి లభిస్తే నేను కూడా నా హృదయ దేవాలయంలో దాచుకొని ఆరాధించుకునేవాడిని కదా అని అనుకుంటూ మా మీటింగ్ స్పాట్ అయిన పార్క్ వైపు, అనగా అక్కడ మా కోసం ఎదురు చూస్తున్న జిజ్ఞాసిని కలవటానికి వెళ్ళినాను. నా మొహంలో ఆనంద విషాద ఛాయలు చూసి మా వాడు వెంటనే, భయ్యా ఏమైంది, ఏం జరిగింది, నీ మొహంలో ఒక పక్క మోహావేశంతో మరో పక్క బాధావేశంతో ఉన్నది అనగానే రోడ్డు మీద కనిపించకుండా వెళ్ళిపోయిన బాబా విగ్రహమూర్తి గురించి వాడికి చెప్పాను. వాడు దాంతో, అయ్యా నీ దృష్టి దాని మీద పడింది అంటే అది ఎంత సజీవమూర్తితో ఉందో నాకు అర్థమైంది, అది ఎంత డబ్బైనా సరే కొందాం పదా అన్నాడు. నేను వాడిని వెంటనే, నీ బొంద నీ బూడిద, అది 6 అడుగుల విగ్రహమూర్తి, దాన్ని ఇంట్లో పెట్టుకొని ఏం చేసుకోవాలి, దేవాలయ ప్రతిష్ఠ కోసం వెళ్తున్న విగ్రహం అది, దానిని నాకు కొని ఇవ్వటం ఏంటి పిచ్చివాడా అని నా బాధను మర్చిపోవడానికి లేని నవ్వు బలవంతంగా తెప్పించుకొని నవ్వటం ప్రారంభించాను. కొద్దిసేపటి తర్వాత తేరుకొని మా ఆధ్యాత్మిక పిచ్చిలో ఆ విగ్రహమూర్తి గురించి మేము మర్చిపోయాం. కానీ బాబావారు మాత్రం మర్చిపోలేదని అనటానికి నిదర్శనంగా ఒక సంఘటన జరిగింది. మా పిచ్చాపాటి ఆధ్యాత్మిక విషయాలలో సమయం రాత్రి అయింది అనే విషయం మేము మర్చిపోయాము. ఆకలి కూడా పట్టించుకోలేదు. వారానికి ఒకరోజు దొరికే ఈ మహత్తర సమయంలో దీని గురించి ఆలోచించని జ్ఞానస్థాయికి మా ఆధ్యాత్మిక విషయాలు చర్చించుకుంటాం. అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది. సరే ఇంటికి వెళ్ళాలని తిరిగి మేమిద్దరం పొద్దున వచ్చిన రోడ్డు మీదకి వచ్చేసరికి నాకు పొద్దున బండి మీద కనిపించిన బాబా సజీవ విగ్రహమూర్తి నా కళ్ళ ముందు నా మది అందు తాచాడడం జరిగింది. నేను మర్చిపోయిన విషయాన్ని బాబావారు మళ్ళీ ఎందుకు గుర్తు చేస్తున్నారని అనిపించి, ఇందులో ఏదో పరమార్థం ఉన్నదని, కారణం ఏమీ లేనిదే కార్యం జరగదని అనిపించి, వెంటనే నా వెంట ఉన్న జిజ్ఞాసిని వెంటబెట్టుకొని మా ఇంట్లో ఉన్న నా పూజా మందిరం దగ్గరికి వెళ్ళి బాబా జవాబుల పుస్తకం తెరిచి, బాబా నువ్వు నా కోసం సజీవమూర్తిగా వస్తావా అని ప్రశ్న వేశాను. ఒక నెంబర్ 80 కోరుకున్నాను. దానికి బాబా పుస్తకంలో చూడగా, నీ దైవం వచ్చినాడు చూశావా, నీవు జాగ్రత్తగా లేనిచో తప్పించుకుని పారిపోయాడు. జాగ్రత్తగా హృదయంలో బంధించు అని బాబా సమాధానం చూడగానే నాకు ఒక్క క్షణం నోట మాట రాలేదు. నేను పొద్దున బాబావారి సజీవమూర్తిని చూసి హృదయ దేవాలయంలో బంధించుకోవడానికి నువ్వు రావచ్చు కదా అనుకున్న దానికి ఇప్పుడు బాబావారు ఇచ్చిన సమాధానంతో పోల్చి చూసుకునేసరికి, అలాగే నా పక్కన ఉన్న జిజ్ఞాసికి చెప్పేసరికి వాడు కూడా కరెంటు షాక్ తగిలిన కాకిలాగా మారినాడు. వాడికి కూడా నోట మాట రాలేదు. కొంతసేపు తర్వాత వాడు తేరుకొని, భయ్యా భయ్యా, నిజంగానే మన కోసం నీ ఇష్టరూపంలో సజీవమూర్తిగా వస్తాడంటావా? ఇంతవరకు ఈయన చెప్పిన సమాధానాలు అక్షర సత్యాలయ్యాయి, జరిగినాయి కదా. ఈ విషయం కూడా ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది. నీకు పొద్దున ఎంత ఖర్చు పెట్టైనా బాబా విగ్రహమూర్తి కొనిస్తానని చెప్పాను కదా. మనకి వచ్చే ఈ సజీవమూర్తి ఖర్చు నాదే భయ్యా, నాదే. నువ్వు ఏం మాట్లాడకు, మన కోసం వారు ఖచ్చితంగా వస్తారు, బాబా వస్తారు, వదలద్దు, గట్టిగా మన హృదయంలో బంధన చేద్దాం అంటూ, భయ్యా అవును భయ్యా, నాకు ఒక సందేహం, బాబావారు వస్తే మనం ఏం చేయాలి అని అనుకుని ప్రశ్న వేసుకుని నెంబర్ 216 చెప్పి చూడగానే నీవు ఎప్పుడూ నన్నే ధ్యానిస్తూ నా నామస్మరణ చేయుము అని వచ్చింది. దానిని చూడగానే మావాడు ఎగిరి గంతేశాడు. భయ్యా భయ్యా, మీ కొంప కొల్లేరయ్యింది, మీ ఇల్లు గుడిగా మారటం ఖాయం. నువ్వు పూజారి వృత్తి మానివేసినా ఆ కర్మవాసన నిన్ను వదిలిపెట్టడం లేదు. ఇప్పటిదాకా శివ పూజారిగా ఉన్న వాడివి కాస్త ఈరోజు బాబా దెబ్బతో బాబా పూజారిగా మారతావు, భయ్యా జాగ్రత్త అని నవ్వుతూ చెబుతున్నా వాడి ముఖంలో బాబా లీలగా కనిపించేసరికి నాలో ఏదో తెలియని భయం మొదలై, బాబా నిజంగానే గుడి కట్టాలా అని ప్రశ్నించాను. వెంటనే ఒక నెంబర్ 752 అనుకోని చూడగానే దానిని చూసి నేను గతుక్కుమన్నాను. ఎందుకంటే బాబా పుస్తక జవాబులో నీవు నా మందిరానికి యజమాని అవుతావు అని చెప్పింది. దానిని చూసి వెంటనే, భయ్యా నీకు వచ్చింది, నువ్వు బాబా గుడికి యజమాని అవుతావట, కొంచెం మాకు కూడా ఆ గుడిలో ప్రవేశించడానికి అవకాశం ఇవ్వాలి సుమా అంటూ నవ్వుతూ అనేవాడి మాటల్లో సత్యం లేకపోలేదు. నేను బాబా గుడికి యజమాని అవ్వటం ఏంటి? నా దగ్గరికి సజీవ బాబా విగ్రహమూర్తి రావటం ఎదురు చూడటం ఏంటి? నేనేమనుకున్నాను, భవిష్యత్తులో ఏం జరగబోతోంది అని తెలుసుకునేసరికి నాకు విపరీతమైన తలనొప్పి రావడం ప్రారంభమయ్యేసరికి బాబా పుస్తకం లోపల పెట్టి మా జిజ్ఞాసికి కూడా టాటా చెప్పి నా గదిలోకి వెళ్ళి ఏమీ అర్థం కాని అయోమయం ఆశ్చర్యానందాల స్థితిలో నిద్రలోకి జారుకున్నాను. ఆ తరువాత మరుసటి రోజు యథావిధిగా ఉద్యోగ విధులలో ఇరుక్కుపోయాను. వారం రోజులు గడిచిపోయాయి. మా ఇద్దరి సభ జరిగే పార్కు వైపుకు నా అడుగులు పడినాయి. అక్కడ ఎదురు చూస్తూ నా జిజ్ఞాసి కూర్చున్నాడు. నన్ను చూడగానే, భయ్యా ఏమిటి ఎప్పుడు బాబా గుడి కడుతున్నారు, మరి దానికి కావలసిన డబ్బులు బాగా సంపాదించాలి కదా, నువ్వేమో నా అవసరాలకు సరిపడా డబ్బులుంటే చాలు అంటావు, జీతాలు పెరిగే అవకాశాలు పెంచుకోవు, చివరికి గొర్రెతోక బెత్తుడు అన్నట్లు ఆ చిన్నపాటి ఉద్యోగ జీవితంలో కాలం గడుపుతున్నావు. ఇప్పుడు బాబావారేమో గుడి కట్టు అంటున్నారు, మరి ఎలా కడతారు? చందాలు పోగు చేస్తావా? పోగు చేసి వాటితో రామదాసులాగా గుడి కడతావా?
దానికి నేను చాలా ప్రశాంతంగా, ప్రియమిత్రమా, నువ్వు అనుకునే గుడిని నేను నా దేహంలోనే బాబా కోసం హృదయ మందిరం కట్టుకున్నాను. ఇది ఎవరికీ కనిపించదు, నాకు మాత్రమే కనిపిస్తుంది. ఆయన అన్నారు కదా, నా హృదయంలో బంధించు, లేదంటే తప్పించుకుంటాడని అన్నారు కదా. ఇక ఎటు తప్పించుకోకుండా ఉండటానికి నేను బాబావారిని నా హృదయ మందిరంలో బంధిస్తాను, ఏమంటావు మిత్రమా? ఇలా కూడా చేయొచ్చు కదా అనగానే వాడి ముఖం చిన్నబోయింది. వెంటనే వాడు, అయినా నువ్వు పెద్ద జీతం ఇచ్చే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తావని నాకు అనిపించడం దండగా. మీలాంటి విజ్ఞానమూర్తికి వచ్చిన సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో చాలా తెలిసిన మహానుభావుడువు. భయ్యా, మరి మన సజీవ బాబాగారు ఎప్పుడొస్తారంటావు అని అడగగానే నేను వెంటనే, ఎవరికి తెలుసు ఆయన ఎప్పుడొస్తారో, ఏ రూపంలో వస్తారో, వారికి తప్ప నరమానవునికి తెలియదు. తెలిస్తే నీలాంటి వ్యక్తులకి, నిజభక్తులకి తెలియాలి. మీరేమో రత్నాలు ఏరుకునేవారు, మేము సముద్రం ఒడ్డున రాళ్ళు ఏరుకునే వాళ్ళం అనగానే వాడు వెంటనే, అందుకే బాబావారు మనిద్దరిలో ఎవరు పరిణతి చెందిన భక్తులు అన్నారు. నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేదు. రత్నాలు ఎవరు ఏరుకుంటున్నారో, ఎవరు రాళ్ళు ఏరుకుంటున్నారో మీకు తెలుసు, నాకు తెలుసు, బాబాకి తెలుసు. కొత్తగా కోతలు కొయ్యకు నాకు అంటూ, భయ్యా ఈరోజు నాకు బాగా ఆకలిగా ఉంది, బయటికి వెళ్ళి బిర్యానీ తిని ఏదైనా సినిమాకి వెళ్దాం అనగానే ఒక తండ్రిని తన పిల్లవాడు అడిగినట్లు వీడు నన్ను అలా అడిగేసరికి నవ్వు ఆపుకోలేక సరే అన్నాను. మా ఇద్దరికీ ఏదైనా అర్థం కాని సమస్య వస్తే లేదా ఏదైనా అద్భుత సంఘటన జరిగే సూచనలు వస్తే బిర్యానీ, కూల్ డ్రింక్స్, మిరపకాయ బజ్జీలు, ఏదైనా స్వీట్లు, మసాలా ఒకే రోజు వీటిని అన్నిటినీ తిని సినిమా చూసి ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోవడం అలవాటు. ఇలా ఎంజాయ్ చేసి ఒక సంవత్సరం పైన అయిందని వాడి మాటల్లో నాకు గుర్తుకు వచ్చింది. ఆ తర్వాత ఏముంది, బాస్తో తిట్లు మాకు, మా జీతంలో డబ్బులు కటింగ్. ఇలా మరో 3 నెలల పాటు గడిచిపోయాయి. ఒకరోజు మేము పార్కులో ఉండగా వస్తాను అని చెప్పిన బాబా ఆచూకీ లేదు అని మేమిద్దరం అనుకుంటూ ఉండగా అక్కడ ఏదో క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ మేళా జరుగుతోందని అనౌన్స్మెంట్ మాకు వినపడింది. ఇద్దరి నోటి నుండి ఒకేసారి ఏకకాలంలో దీనికి వెళ్దామా అనేసరికి ఏదో శుభం జరుగుతుందని నాకు శకున సూచన వచ్చినది. ఏం జరుగుతుందోనని అనుకుంటూ ఎప్పుడూ కూడా ఇలాంటి ఎగ్జిబిషన్కి వెళ్ళని నేను ఎందుకు ఈరోజు వెళ్తున్నానని, కారణం లేనిదే కార్యం జరగదని అనుకుంటూ మా వాడితో ఏదో పిచ్చాపాటీగా మాట్లాడుతూ బయలుదేరినాను. ఎగ్జిబిషన్ గ్రౌండ్కి చేరుకున్నాను. సుమారుగా అక్కడ 900కు పైగా స్టాల్స్ ఉన్నాయి. వాటిని పూర్తిగా చూడాలంటే కనీసం ఎంత లేదన్నా 3 రోజులు పైగా పడుతుంది. ఎక్కువ శాతం బట్టల షాపులు, చెక్క సామాన్ల షాపులు ఉన్నాయి. అన్ని షాపులు అవే కనపడుతున్నాయి. సరే ఒక చోట ఆగి అక్కడ నూనెలో కరకరా వేయిస్తున్న మిరపకాయ బజ్జీలు చూడగానే మా ఇద్దరి నోట్లో నీళ్లు ఊరుతూ ఉంటే షాప్ వైపు వెళ్ళి కావలసిన వాటిని తిని చేతులు కడుక్కుంటూ ఉండగా మా ఇద్దరి చూపు ఎదురుగా ఉన్న షాప్ వైపు పడింది. ఎందుకంటే అక్కడ ఆరుబయట బల్ల మీద ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన మట్టి బొమ్మలు, దేవతా విగ్రహాలు కనిపించేసరికి మేము గతుక్కుమన్నాము. వెంటనే అడుగులు ఆ షాపు వైపుకు వెళ్ళినాయి. బల్ల మీద ఏవో విగ్రహాలు, ఇతర బొమ్మలు ఉన్నాయి. కానీ బాబావారి విగ్రహం ఉంటుందేమో అని ఆశగా మా ఇద్దరి కళ్ళు వెతికినా అవి అక్కడ కనపడలేదు.
చచ్చింది గొర్రె అనుకుని, భయ్యా ఇక్కడ బాబా విగ్రహాలు తప్ప మిగిలిన విగ్రహాలు బొమ్మలు ఉన్నాయి, ఏం చేద్దాం వెళ్ళిపోదామా అన్నాడు. ఎందుకో నా మనస్సు ఏదో ఉందని శకున సూచన ఇస్తుందని చెప్తుంది అనిపించి వెంటనే షాప్ అంతా నా కళ్ళతో స్కాన్ చేశాను. అక్కడ ఇంకా తెరవని అట్టపెట్టెలు దాదాపు 10 దాకా ఉన్నాయి. అందులో బాబా విగ్రహం ఉంటుందేమోనని షాపు యజమానిని విచారించగా అందులో 9 దాకా బాబా విగ్రహాలు ఉన్నాయని, అన్నీ కూడా బాంబే నుంచి వచ్చాయని, అందుకే ఇంకా తెరవలేదని హిందీలో చెప్పినాడు. మా వాడికి హిందీ రావడంతో నాకు భాషా సమస్య తగ్గింది. వాటిని తెరవమని చెప్పగానే అవి చాలా ఖరీదుతో కూడినవి పాలరాతి విగ్రహాలు అని చెప్పగానే మా వాడికి కోపం వచ్చి వాడితో, నా దగ్గర డబ్బులు 50,000 దాకా క్రెడిట్ కార్డు ఉన్నాయి, అందులో మాకు నచ్చిన విగ్రహం ఉంటే ఎంత డబ్బు ఖర్చయినా పెట్టి కొంటాను, వాటిని చూపించు అనేసరికి వాడు తనకి పెద్ద బేరం దొరికిందని ఆనందపడి ఒక్కొక్కటిగా కొన్ని బాక్సులు తెరవటం ప్రారంభించారు. ఆ 9 పెట్టెలలో 7వ పెట్టెలో పాలరాతితో చేసిన వివిధ సైజుల్లో ఉన్న బాబా విగ్రహాలు కనిపించాయి. వాటిలో ఏదీ కూడా నా మనసుకు ఆకర్షించలేదు. దానితో ఆ యజమాని విసుగు చెంది, భయ్యా అన్నీ తెరిచాను, బాబా విగ్రహాలు ఇవే, మీకు నచ్చలేదంటే వెళ్ళిపోండి అని అన్నాడు. వెంటనే నేను మన వాడితో మిగిలిన 2 పెట్టెలు కూడా ఓపెన్ చేయమని చెప్పాను. దానికి యజమాని, భయ్యా అవి పాలరాతి బాబా విగ్రహాలు కాదు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన బాబా విగ్రహాలు, ఎందుకు మీకు అవి విరిగిపోతాయి అని చెప్పినాడు. ఎందుకో నా మనస్సు కనిపించని బాబావారు ఆ పెట్టెలలో కనిపిస్తారేమోనని అనుమానం వచ్చి మా వాడిని వాటిని ఎలాగైనా ఓపెన్ చేసేటట్లుగా చేయమని చెప్పగానే మా వాడు వాటిని ఎలాగో ఆ 2 పెట్టెలను కూడా తెరిపించేశాడు. వాటిని చూడగానే నేను గతుక్కుమన్నాను. నా గుండె లయ తప్పటం ఆరంభమైంది. ఎందుకంటే బండి మీద నేను చూసిన మొదటి రాతి సజీవ విగ్రహమూర్తి ఎలా ఉందో అలా అచ్చుగుద్దినట్లుగా ఈ 2 విగ్రహమూర్తులు కనిపించేసరికి, నా కళ్ళలో ఆనందపు వెలుగులు చూసేసరికి మా వాడికి షాపు యజమానికి ఆశ ఆనందం వేసింది. కానీ అక్కడే ఒక సమస్య వచ్చింది. ఈ 2 విగ్రహాలలో ఒక్కటే సజీవమైంది, మరొకటి నిర్జీవమైంది. అంటే చూడటానికి రెండు ఒకే విధంగా ఉన్న ఒకటే స్వయంభూ, మరొకటి ప్రతిష్ట అన్నమాట. మా వాడికి అది అగ్ని పరీక్ష, నాకు మాత్రం చిక్కు సమస్య. ఏదో వీటిలో సూక్ష్మంగా ఏదో భేదం ఉంటుందని అనిపించి వాటిని నా కళ్ళతో పైనుండి కింద దాకా గుండు సూది మొనంత పరిమాణం కూడా వదిలిపెట్టకుండా స్కాన్ చేశాను. కానీ ఇసుమంత కూడా తేడా ఎక్కడా కనిపించలేదు. నాలో తెలియని ఆందోళన ప్రారంభమైంది. నాలో నా ముఖంలో కనిపించిన విషాద ఛాయలు చూసిన మా వాడికి కంగారు మొదలైంది. ఏమీ అర్థం కావడం లేదు వాడికి కూడా. ఇద్దరూ కూడా అచ్చుగుద్దినట్లుగా కమల పిల్లల్లాగా ఉన్నారు. ఏం చేయాలి దేవుడా అనుకుంటూ, బాబా నువ్వే నాకు ఏదో ఒక మార్గం చూపించాలి. ఇందులో నువ్వు ఒక దానిలో సజీవమూర్తిగా ఉన్నావని తెలుసు, కానీ చూడటానికి రెండూ ఒకే విధంగా ఉండేసరికి మాకు అర్థం కావటం లేదని 108 సార్లు బాబా నామం చేసినాము. ఇంతలో మా వాడు నాతో, ఎందుకు ఆలస్యం భయ్యా, ఈ 2 విగ్రహాలు ఇంటికి తీసుకుని వెళ్ళి అప్పుడు తీరిగ్గా కూర్చొని లోపాలు వెతికి అసలైన సజీవమూర్తిని వెతికితే సరిపోతుంది కదా, పెద్దగా ఖర్చు కూడా చెయ్యవు, ఏమంటావు అన్నాడు. నేను వెంటనే వాడితో, ఓరి పిచ్చెదవా, ఇప్పుడే కనిపెట్టలేని మనం ఇంటికి వెళ్ళినా ఏం కనిపెట్టలేం. అలాగని ఈ 2 విగ్రహాలు తీసుకుని వెళ్ళటానికి వీల్లేదు, ఏదో ఒకటి మాత్రమే తీసుకుని వెళ్ళాలి.
లెఫ్ట్ సైడ్దా లేదా రైట్ సైడ్ ఉన్నదా ఆలోచించు. ఒకవేళ విగ్రహం ఎంపికలో మనం ఏదైనా పొరపాటు చేస్తే అసలు సజీవమూర్తి అయిన విగ్రహం మన కళ్ళ ముందే కింద పడి పగిలిపోతుంది. అదే నా భయం, నా బాధ. కాస్త నోరు మూసుకో. నీవు మనకి ఈ సమస్య ఇచ్చిన బాబానే పరిష్కారం చూపించమని ప్రార్థించు. నేను కూడా ప్రార్థిస్తాను అంటూ ఉండగానే 15 నిమిషాల తర్వాత ఒక సంఘటన జరిగింది. అదేమిటంటే ఒక 5 సంవత్సరాల పాప వచ్చి అక్కడ ఉన్న బల్ల మీద మట్టి విగ్రహాలు చూస్తూ బాబా విగ్రహాలు ఉన్న పెట్టెల దగ్గరకు వచ్చి నా దగ్గరకు వచ్చి, ఈ బాబా భలే ఉన్నాడు, ముద్దుగా ఉన్నాడు కదా, వామ్మో బరువు ఉన్నాడు అంకుల్, నేను మొయ్యలేను అంటూ ఎవరో పిలిస్తే మా వైపు అదో టైపులో ముగ్ధ మనోహరమైన నవ్వు నవ్వుతూ అటుగా వెళ్ళిపోయింది. వెంటనే నాకు ఏదో స్ఫురణకు వచ్చి పాప పట్టుకున్న బాబా విగ్రహం చేతిలోకి తీసుకోగానే అది బరువుగా ఉంది. వెంటనే మా వాడు మిగిలిన రెండవ విగ్రహం ఎత్తి చూస్తే అది చాలా తేలికగా ఉండేసరికి, బరువులు తేడా ఉన్నాయని తెలిసేసరికి మా హృదయాలు తేలికపడినాయి. దాంతో పాప చూపిన విగ్రహం మా వాడు 90 రూపాయలకి కొనడం జరిగింది. నేను అది అందుకునేసరికి ఎంతో సాయం చేసిన పాప ఎవరో అని చుట్టూ చూసేసరికి ఎక్కడా కనిపించలేదు. కానీ గాలిలో ఎరుపు పరికిని ధరించి పసుపు లంగా ధరించి ఉన్న 5 సంవత్సరాల వయస్సు బాలాదేవి కనిపించగానే నాకు ఆనందానికి అవధుల్లేవు. స్వయంగా బాలా అమ్మే వచ్చి విగ్రహం ఇచ్చింది అనిపించగానే ఆనందానికి అవధుల్లేవు. ఇంతలో మా వాడు వెంటనే, భయ్యా నువ్వు ఒక విషయం గమనించావా, మనం తీసుకున్న విగ్రహం మన లెఫ్ట్ సైడ్దే అన్నట్టుగా బాబావారు మీ లెఫ్ట్ సైడ్ ఉండే హృదయ మందిరంలో ఉండటానికి మరియు ఈరోజు దత్త జయంతి కూడా నీకు సద్గురువుగా ఉండటానికి వచ్చినట్లుగా ఉన్నారని వాడు అంటూ ఉండగా ఏదో తెలియని తన్మయత్వ స్థితిలోనికి కొన్ని క్షణాల పాటు వెళ్ళిపోయాను. పరమానందంలో ఉన్న పరమాత్మను తీసుకొని ఇంటి వైపుకు ఆధ్యాత్మిక ప్రయాణం కొనసాగించాము. గమనిక: 1999వ సంవత్సరం ఇలా వచ్చిన బాబా సజీవ విగ్రహమూర్తి పూజ అందరికీ నా ఇంటిలోని మందిరంలో అయితే నాకు మాత్రం నా హృదయ మందిరంలో బందీ. ప్రతి బుధవారం రాత్రి సూక్ష్మధారిగా మా ఇంటికి వస్తూ గురువారం నుండి శుక్రవారం ఉదయం వెళ్ళిపోవడం ఆయన నిజభక్తులకు సర్వసాధారణంగా అగుపించే దృశ్యమాలిక. చెప్పటానికి వ్రాయటానికి వీలులేని దైవ సంబంధ అనుభవం ఇది. ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు గడుస్తున్నా ఆయన ఇచ్చిన మాట, నేను ఇచ్చిన వాగ్దానం, నా మధుర భక్తిలో మార్పు రానంత వరకు ఆయన నన్ను వదిలిపెట్టరని నాకు తెలుసు. నా కాయం చితిలోకి వెళ్లేదాకా బాబావారు నన్ను విడిచి వెళతారని చింత నాకు లేదు. ఎందుకంటే నేను ఆయన్ని నా హృదయ మందిరంలో శ్రద్ధ, భక్తి, విశ్వాసం సంఖ్యలతో బంధించి వేశాను. నేను పోతే గాని నా హృదయం పోదు, అది పోతే కానీ బాబాగారు నన్ను వదిలి వెళ్ళలేరు. ఇది నేను అహంతో రాయటం లేదు. బాబా తాతయ్య నా మీద చూపిన అనితర సాధ్యమైన ప్రేమను వీలైనంత విధంగా మీకు అర్థం అవ్వాలని ఆనందంగా రాస్తున్నాను. ఇలా ఆయన గురించి రాస్తూ పోతే ఈ అనుభవం దగ్గరే ఈ గ్రంథం అంతా అన్ని పేజీలు నిండిపోతాయి. పోతే మంచిది అంటారా? మీరు కూడా నాలాంటి నిజభక్తులన్నమాట.
కానీ నేను బాబాను అవసరమైతే తిట్టేవాణ్ణి, మురిపెం వస్తే ముద్దులు పెట్టేవాణ్ణి, ఆయనకు ఆకలేస్తే ముద్దలు పెట్టేవాణ్ణి. ఒకవైపు మా బంధం తాత మనవడుగా, మరొక వైపు బాబా నానావళిగా ఉండేదన్నమాట. ఇలా ఇష్టదైవాలతో కూడా రక్త సంబంధం లాగా, అలాగే దేవుడు భక్తుడు లేదా గురు శిష్య సంబంధంగా మానసికంగా ఏర్పరచుకోండి. మీ దైవం మీకు అన్నీను. మీ దైవమే మీకు అన్నీ ఇచ్చేది, ఆయనే తీసుకునేది, ఆయనే అనుభవించేది, ఆయనే ఏడిపించేది, ఆయనే నవ్వించేది, ఆయనే అమ్మ నాన్న గురువు, ఆయనే అన్న తమ్ముడు అక్క చెల్లి, ఆయనే బంధుమిత్రులు, ఆయనే అన్నీ అని గ్రహించండి. తెలుసుకొని మానసికంగా మానవ దైవయోగ సంబంధాలలో ఆరాధన చేస్తూ ఆయనతో అనితర సాధ్యమైన, ఎవరికీ అలవి కాని, ఎవరికీ అందని మహత్తర బంధంతో, తెంచలేని మహత్తర బంధంతో అనుసంధానం అవ్వండి. ఆయన నీకోసం ఎదురుచూసే స్థాయికి మీ భక్తి విశ్వాసం పెంచుకోండి. విగ్రహంగా చూడకండి, సజీవ మూర్తిగా చూడండి.